ఒకప్పుడు 2,65,000 మందిని వాలంటీర్స్ని పెట్టారు ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి, 2 గంటల పని అది. ఇప్పుడు 1,65,000 మందితో 3 గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉండి సుమారుగా 2,60,000 మందికి ప్రతి నెల గవర్నమెంట్ నుంచి 5,000 రూపాయల జీతం వచ్చి వాళ్ళ జీవితాలలో వెలుగుండేది. వాళ్ళు చేయాల్సిన పని ఏందయ్యా అంటే రేషన్ బియ్యాన్ని ఇంటికి ఇవ్వడం, పింఛన్ను కొంటపోయి తీసుకుపోయి ఇంటికి ఇవ్వడం, అలాగే ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అనేక అంశాల మీద అవగాహన చేసుకొని స్థానికులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం, ఇది వాళ్ళ పని. ముఖ్యంగా నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నారు విచ్చలవిడిగా. ఆ నిరుద్యోగంతో పిట్టగోడల మీద అదే గల్లీలల్లా ఢిల్లీలల్లా అన్నట్టుగా బేకార్ పనులు చేసుకుంటా జీవితాలను నాశనం చేసుకుంటే ఏదో ఒక రకమైన ఎంప్లాయ్మెంట్ కల్పించాలనే ఉద్దేశంతో గ్రామ సచివాలయ వ్యవస్థను రూపొందించి అక్కడ 2,60,000 మంది పేదవాళ్లకు, సామాన్యులకు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన చేసిండు. ఆ ఉద్యోగాల కల్పనను సుమారుగా ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే 2,60,000 మంది ఉద్యోగస్తులను నిర్దాక్షిణ్యంగా ఆ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఉద్యోగులకు పిలిచి పీకేసి గ్రామ కార్యదర్శులు సుమారుగా 1,20,000 మంది ఉంటారు. ఆ 1,20,000 మందికి ఈ పింఛన్ ఇవ్వడం, రేషన్ సంబంధించిన వచ్చి లైన్లో నిలబడి రేషన్ తీసుకోవాలని ప్రజలకే చెప్పడం, ఈ కార్యక్రమం చేయడం మొదలుపెట్టిండు. అంతేకాకుండా నిన్న దాని గురించి రివర్స్గా ఎంత గొప్పగా మాట్లాడుతుండో మీడియా వినండి, ఈ వీడియో వింటే మీకే అర్థమవుతుంది. చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు. వాళ్ళకంట జీతాలు ఇవ్వడం వల్ల నష్టం వచ్చిందంట. ఈయన నిన్న తుఫాన్ వస్తే హెలికాప్టర్లా తిరగడానికేమో పైసల ఖర్చు, ప్రజాధనం లూటీ అయితలేదు. పేదోనికి 5,000 ఇస్తే 2,60,000 మందికి నెలకు 5-5 వేల రూపాయల జీతం ఇస్తే ప్రభుత్వ ఖజానాకు గండి పడుతుందా? సిగ్గుండాలే. ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా కానీ ఎవ్వడు కూడా ఇట్లా మాట్లాడాడు. ఈ చంద్రబాబు నాయుడికే చెల్లింది, ఈ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికే ఈ మాటలు చెల్లుతాయి. ఎందుకంటే వాళ్ళు తప్ప ఇంకెవ్వరు ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికే కానీ ఇట్లాంటి పనులకు అంగీకారం తెలపరు, అంగీకరించారనే విషయం మీ అందరికీ తెలుసు. చంద్రబాబు చెప్పే గాలి మాటల వల్ల ప్రజలే కాదు సామాన్యులు మాత్రం విపరీతంగా నష్టపోతారు. అది లాస్ట్కు నిరుద్యోగులు కూడా ఈ విధంగా నష్టపోవడం జరిగింది. ఆయన మాటల్లోనే మీరు విన్నారు కదా, మీకు అర్థమైపోయింది. అట్లా ఉంటుందన్నమాట.